స్వామీ, ఈ చిన్న కానుకని స్వీకరించండి. నా హృదయం మీకు అంకితం.
అసలైన భక్తి అంటే ఏంటి? అంటే దేవుడి దయ మనమీద ఉండాలంటే ఏం చేయాలి?
చాలా మంచి ప్రశ్న.
బంగారు కిరీటాలు, వజ్రాల హారాలు సమర్పిస్తేనే దేవుడు కరుణిస్తాడా? లేక మనసులో స్వచ్ఛమైన సేవ ఉంటే చాలదా?
సరిగ్గా. ఈరోజు మన చర్చంతా దీని గురించే. ధనం గొప్పదా లేక భక్తి గొప్పదా అనే అంశం మీద.
అవును. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక చెప్పులు కుట్టే నిరుపేద వ్యక్తికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన కథను ఈరోజు మనం కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది కేవలం కథ చెప్పుకోవడం కాదు. ఈ కథ వెనుక ఉన్న అంతర్యం, అది మనకిచ్చే సందేశం, వాటిని విశ్లేషించాలి.
సరే, అయితే కథలోకి వెళ్దాం. ఈ కథలో మన ముఖ్య పాత్ర
ఒక చెప్పులు కుట్టే వ్యక్తి.
మాల కులానికి చెందినవాడు, ఒక చిన్న పల్లెటూరులో ఉంటాడు.
చాలా నిజాయితీపరుడు. అతని దినచర్య చాలా సామాన్యంగా ఉంటుంది. రోజంతా కష్టపడతాడు, చెప్పులు కుడతాడు.
వచ్చిన కొద్దిపాటి డబ్బుతోనే కుటుంబాన్ని పోషించుకుంటాడు.
అయినా సరే అతని మనసులో ఎప్పుడూ ఒక బలమైన కోరిక ఉండేది.
తిరుమల వెళ్ళాలి. అవును, జీవితంలో ఒక్కసారైనా ఆ ఏడుకొండల మీదకు వెళ్ళి శ్రీనివాసుడిని కనులారా దర్శించుకోవాలని.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. అతని పేదరికం, అతని కులం, ఇవేవి అతని భక్తికి అడ్డు రాలేదు.
నిజమే.
పైగా అతని భక్తి కేవలం గుడికి వెళ్లి దండం పెట్టుకోవడంతో ఆగిపోలేదు. దాన్ని తన దైనందిన జీవితంలో ఒక భాగంగా మార్చుకున్నాడు.
సరిగ్గా. అది చాలా అరుదైన విషయం.
ముఖ్యంగా అతని దాతృత్వం గురించి చెప్పుకోవాలి. తనకే తినడానికి సరిగ్గా లేకపోయినా ప్రతిరోజూ శ్రీనివాసుని భక్తుడిలా కనిపించిన ఒక బాటసారికి భోజనం పెట్టేవాడట.
తన శక్తి కొలది.
అవును. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడుతున్నప్పుడు సాక్షాత్తు ఆ స్వామికే నైవేద్యం పెడుతున్నంత ఆనందపడేవాడు.
ఇక్కడే ఉంది అసలు విషయం. అతని సేవ వెనుక ఉన్న ఉద్దేశ్యం చాలా స్వచ్ఛమైనది. కీర్తి కోసమో పేరు కోసమో కాదు.
తనకున్న దానిలోంచి పంచడం.
అవును. భగవద్గీతలో చెప్పిన నిష్కామ కర్మ అనే భావనకిదొక చక్కటి ఉదాహరణ. అంటే ఎలాంటి ఫలాన్ని ఆశించకుండా తన పని తాను చేసుకోవడం. అయితే ఇక్కడ నాకొక సందేహం.
అడగండి.
అతనికి స్వామిని దర్శించుకోవాలనే కోరిక ఉంది కదా, మరి అది ఫలాపేక్ష కిందకు రాదా? అప్పుడతని కర్మను నిష్కామకర్మాని ఎలా అనగలం?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఒక చిన్న తేడా ఉంది. అతనికి కోరిక ఉంది, కాని షరతు లేదు.
ఓ, అంటే?
నేను రోజూ అన్నదానం చేస్తున్నాను కాబట్టి నువ్వు నాకు వెంటనే దర్శనమివ్వాలి అని అతను దేవుణ్ణి డిమాండ్ చేయలేదు.
నిజమే.
తన సేవను ఒక బాధ్యతగా చేశాడు. దర్శనాన్ని ఒక అదృష్టంగా భావించాడు. ఆ కోరిక అతనిలో ఉంది, కాని అది అతని కర్మను శాసించలేదు. ఈ తేడానే అతని భక్తిలోని గొప్పదనం.
అద్భుతంగా వివరించారు. సరే, ఇక కథలోకొస్తే అతని భక్తిని గమనిస్తున్న స్వామివారు అతన్ని పరీక్షించాలనుకున్నారట.
ఒకరోజు ఒక పేదవాడు రూపంలో చిరిగిన బట్టలతో, తెగిపోయిన చెప్పులతో మారువేషంలో ఉన్న శ్రీనివాసుడు అతని దగ్గరకొచ్చాడు.
చూడండి, పరీక్ష ఎంత కఠినంగా ఉందో. ఒకేసారి అతని కులభావనను, వృత్తిధర్మాన్ని, దయాగుణాన్ని పరీక్షిస్తున్నారు.
అవును. వచ్చి తన చెప్పును కుట్టించుకుని డబ్బులు ఇచ్చే సమయంలో, అయ్యా, నేను అంటరాని వాడిని, మీరు అడిగినంత డబ్బు ఇచ్చే స్థోమత కూడా నాకు లేదు అని చాలా దీనంగా అడిగాడు.
ఆ మాటల వెనుక ఎంత పరీక్షుందో కదా!
కాని ఆ భక్తుడి స్పందన మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అతను ఏమాత్రం విసుక్కోకుండా, అయ్యా, మీ పరిస్థితి నాకు అర్థమైంది, మీ దగ్గర ఎంత ఉంటే అంతే ఇవ్వండి, పర్వాలేదు అని ఎంతో వినయంగా అంటాడు.
ఆ పేదవాడు ఒక కాని ఇస్తాడు. అంటే పావలాలో నాలుగో వంతు.
అంతే. అంతటితో ఆగకుండా వెళ్ళిపోతున్న అతన్ని ఆపి, అయ్యా, మీరు ఆకలితో ఉన్నట్టున్నారు, నేను ప్రతిరోజూ శ్రీనివాసుని పేరుమీద ఒకరికి భోజనం పెడతాను, దయచేసి ఈరోజు నా ఆతిథ్యం స్వీకరించండి అని బ్రతిమలాడతాడు.
ఇది కేవలం ఒక పరీక్ష కాదు. ఇది ఒక గొలుసుకట్టు పరీక్ష. స్వామి అతనిలోని ప్రతి గుణాన్ని అంచెలంచెలుగా పరీక్షిస్తున్నారు.
అంటే?
మొదట తన శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని వదులుకున్నాడు. తరువాత తన కోసం దాచుకున్న భోజనాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అసలు పరీక్ష ఇక్కడ నుండే మొదలయింది. అవును.
ఆ పేదవాడి రూపంలో ఉన్న స్వామి భోజనానికి కూర్చుంటాడు. అతను వడ్డించగానే ఇంకో బాటసారి వస్తాడు.
మళ్ళీ ఆకలి అంటాడు.
తనకోసం ఉంచుకున్న భోజనాన్ని అతనికి పెట్టేస్తాడు. అలా ఒకరి తర్వాత ఒకరు జనం వస్తూనే ఉంటారు.
చూస్తుండగానే తిరుమల యాత్ర కోసం దాచుకున్న డబ్బులన్నీ అయిపోతాయి. అయినా జనమాగరు.
ఈ పరిస్థితిలో ఒక సాధారణ మనిషి అయితే ఇక నా వల్ల కాదు అని చేతులెత్తేస్తాడు.
లేదా దేవుణ్ణి నిందిస్తాడు.
కాని అతను అలా చెయ్యలేదు. తన విశ్వాసాన్ని వదులుకోలేదు.
ఇక్కడే కథ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. అతిథులు వస్తూనే ఉండటంతో చివరికి తన జీవనాధారమైన ఆ చెప్పులు కుట్టి పనిముట్లను కూడా అమ్మేస్తాడు.
అమ్మేసి భోజనాలు పెడతాడు.
ఇప్పుడు అతని దగ్గర ఏమీ లేదు. పూర్తిగా నిస్సహాయుడిగా మిగిలిపోతాడు.
ఒకవైపు ఇది భక్తికి పరాకాష్ఠ. కాని ఇంకో కోణంలో చూస్తే తన జీవనాధారాన్నే అమ్ముకోవడం ఇది కాస్త అవివేకమనిపించదా? భగవంతులు నిజంగాలాంటి త్యాగాన్ని కోరుకుంటాడా?
మంచి పాయింట్. అంటే భక్తికి ఆచరణాత్మక జీవితానికి మధ్య ఉన్న సంఘర్షణ లాంటిది. సరిగ్గా. అయితే ఈ కథ మనకు చెప్పేదేమిటంటే, ఇది కేవలం వస్తువులను త్యాగం చేయడం గురించి కాదు.
మరి?
ఇది అహం మరియు నాది అనే భావనను త్యాగం చేయడం గురించి. నా పనిముట్లు నా ఆధారం అనే ఆలోచనను దాటి వచ్చిన అతిథి నారాయణ స్వరూపం, వారి ఆకలి తీర్చడమే నా ధర్మం అనే ఉన్నత స్థితికి చేరుకోవడం.
ఆ క్షణంలో అతను భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచాడు.
అవును, తనను పూర్తిగా ఆ దైవ సంకల్పానికి అప్పగించుకున్నాడు.
ఆ సంపూర్ణ సమర్పణ భావమే నిజమైన భక్తి.
అప్పుడు మారువేషంలో ఉన్న స్వామి అతనికొక విచిత్రమైన సలహా ఇస్తాడు. చూడు, నా దగ్గర ఈ రెండు చెప్పులున్నాయి కదా, ఇందులో ఒకదాన్ని తాకట్టు పెట్టు అంటాడు.
తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో భోజనాలు ఏర్పాటు చేయమని.
ఒకరి వస్తువును తాకట్టు పెట్టడం పాపమని భావించినా అతిథుల ఆకలి ముందు తన సంకోచం చిన్నదని గ్రహించి ఆ దివ్య పాదుకను తాకట్టు పెట్టడానికి ఒప్పుకుంటాడు.
ఇందులో ఒక ఆసక్తికరమైన కోణం ఉంది. అదే పాదుకను అతను మొదట కుట్టాడు. అప్పుడది అతనికి కేవలం ఒక పాత చెప్పు.
అవును,
తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దానిలోని దివ్యత్వం, దాని విలువ అతనికి అనుభవంలోకి వస్తున్నాయి.
నిజమే. ఇక అద్భుతం మొదలవుతుంది. ఆ తాకట్టు డబ్బుతో ఒక పెద్ద పాత్రలో గంజి తయారుచేసి వడ్డించడం మొదలుపెడతాడు.
ఎంతమందికి పోసినా ఆ గంజి పాత్ర తరగదు.
సరిగ్గా 108 మంది ఆకలి తీరాక జనం రావడం ఆగిపోతుంది. వాళ్లు వెళ్ళిపోయాక చూస్తే వడ్డించిన ప్రతి ఆకు కింద ఒక బంగారు కాసు.
మొత్తం 108 బంగారు కాసులు.
వెనక్కి తిరిగి చూస్తే ఆ పేదవాడు కాని వచ్చిన జనం కాని ఎవ్వరూ ఉండరు.
ఇక్కడి ప్రతీకలను మనం అర్థం చేసుకోవాలి. 108 అనేది హిందూ ధర్మంలో ఒక యాదృచ్ఛిక సంఖ్య కాదు. దాని వెనుక చాలా లోతైన అర్థం ఉంది.
అవునా?
ఉదాహరణకు జ్యోతిషశాస్త్రంలో 12 రాసులు, 9 గ్రహాలు, వాటి గుణకారం 108. అలాగే జపమాలలో 108 పూసలుంటాయి. ఈ సంఖ్య భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల ఐక్యతకు ప్రతీక.
ఓ, అలాగా. అంటే అతని సేవ 108 మంది రూపంలో ఉన్న విశ్వాన్ని సంతృప్తిపరిచిందని చెప్పడానికి ఇదొక సంకేతం.
సరిగ్గా. ఇక తరగని గంజిపాత్ర, అది అక్షయపాత్రకు ప్రతీక.
నిస్వార్థంగా దానం చేస్తే భగవంతుడు అనంతంగా తిరిగి ఇస్తాడనడానికి నిదర్శనం.
అవును. ఆ బంగారు కాసులు కేవలం సంపద కాదు, అతను చేసిన సేవకు లభించిన పుణ్యఫలం యొక్క భౌతిక రూపం.
తన గంజి నైవేద్యాన్ని సాక్షాత్తు శ్రీనివాసుడే స్వీకరించాడనడానికి తిరుగులేని నిదర్శనమది.
ఆ క్షణంలో అతనికి అన్నీ అర్థమైపోతాయి.
వచ్చింది తన ప్రభువు శ్రీనివాసుడే అని, ఈ లీలా అంతా తనకోసమేనని తెలుసుకుంటాడు.
ఆనందంతో, భక్తితో అతని కళ్ళు చెమరుస్తాయి.
తనలాంటి ఒక సామాన్యుడి కోసం ఆ దేవదేవుడే దిగువచ్చాడా అని పొంగిపోతాడు. ఆ క్షణంలో అతనిలోని పాత మనిషి చనిపోయి ఒక జ్ఞాని, ఒక సాధువు జన్మిస్తాడు.
ఇది పరివర్తనకు సంబంధించిన అత్యంత కీలకమైన ఘట్టం. అతను ఇకపై కేవలం చెప్పులు కుట్టే వ్యక్తి కాదు, దైవానుభూతిని పొందిన ఒక సిద్ధుడు.
ఆ తరువాత ఆ 108 బంగారు కాసులతో తాను తాకట్టు పెట్టిన స్వామివారి పాదుకను విడిపిస్తాడు. తన నైపుణ్యమంతా ఉపయోగించి దానికి సరిగ్గా సరిపోయే మరో అద్భుతమైన పాదుకను తయారుచేస్తాడు. ఆ రెండింటినీ తీసుకుని ఒక అంతరాత్మ ప్రబోధంతో తిరుమల వైపు నడక ప్రారంభిస్తాడు.
ఇది భక్తి మార్గంలో ఉన్నతమైన దశ. ఇక్కడ తర్కం పనిచేయదు. కేవలం విశ్వాసం, సమర్పణ భావం మాత్రమే మార్గాన్ని చూపిస్తాయి.
అలా నడుస్తూ మోకాళ్ల పర్వతం దగ్గరకు రాగానే ఒక వింత దృశ్యం చూస్తాడు.
తన చేతిలో ఉన్న పాదుకకు జోడి అయిన మరో పాదుకను ఇంకో వ్యక్తి చేతిలో చూస్తాడు.
అతను కూడా ఒక చెప్పులు కుట్టే వ్యక్తే.
అవును, ఇద్దరూ ఆశ్చర్యపోయి ఒకరి కథ ఒకరు చెప్పుకుంటారు. విచిత్రమేమిటంటే ఇద్దరి అనుభవాలు దాదాపు ఒకేలా ఉంటాయి.
ఇద్దరు భక్తులను ఒకే చోట కలపడం వెనుక ఒక లోతైన అర్థం ఉంది. భగవంతుని కరుణ ఏ ఒక్కరికో పరిమితం కాదు. స్వచ్ఛమైన భక్తి ఎక్కడ ఉన్నా స్వామివారిని ఆకర్షిస్తుంది.
వారిద్దర్నీ కలపడం యాదృచ్ఛికం కాదు, ఒక దైవ సంకల్పం.
అవును, వారిద్దరి భక్తిని ఏకం చేసి లోకానికి ఒక బలమైన సందేశం ఇవ్వాలనేది స్వామి ఉద్దేశం కావచ్చు.
వారు తమ అనుభవాలను పంచుకుంటూ ఆనందంలో ఉండగాని సాక్షాత్తు శ్రీనివాసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. ఆ దివ్య స్వరూపాన్ని చూసి వారి నోట మాట రాదు. స్వామి చిరునవ్వుతో, మీ నిష్కల్మష భక్తికి మెచ్చాను, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని అడుగుతాడు.
ఇది ఏ భక్తుడికైనా జీవితంలో అత్యున్నతమైన క్షణం. సంపద, అధికారం, కీర్తి ఏది కోరుకున్నా ఇచ్చేందుకు భగవంతుడే సిద్ధంగా ఉన్నాడు.
కాని వారు ఆనంద భాష్పాలతో, స్వామీ, నీ దర్శన భాగ్యం కలిగింది, ఇంతకంటే మా జీవితానికి ఇంకేం కావాలి, మాకు ఎలాంటి వరాలు వద్దు అంటారు.
వారడిగింది కేవలం ఒక్కటే.
జీవితాంతం నీ పాదాల చెంత నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించు, అది చాలు అని వేడుకుంటారు.
గమనించారా? వారు మోక్షం కూడా అడగలేదు, కేవలం సేవ చేసుకునే భాగ్యమడిగారు. నిష్కామ కర్మతో మొదలైన వారి ప్రయాణం నిష్కామ భక్తితో పరిపూర్ణమైంది.
మొత్తం మీద ఈ కథ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, నిజమైన భక్తికి కొలమానం మనం సమర్పించే కానుకల విలువ కాదు, మన మనసులోని స్వచ్ఛత.
అవును, మనలోని త్యాగగుణం. ఒక పేదవాడు మనస్ఫూర్తిగా సమర్పించిన గంజి కుబేరులర్పించే కోట్లాది సంపదల కన్నా గొప్పదని స్వామి నిరూపించాడు.
అలాగే ఆరాధన అంటే కేవలం గుడిలో చేసే పూజలు మాత్రమే కాదు.
మన చుట్టూ ఉన్న నిస్సహాయులకు, తోటిజీవులకు సేవ చేయడం కూడా ఆరాధనలో భాగమే. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తికి ఈ కథ ఒక అద్భుతమైన వ్యాఖ్యానం.
ఈ కథ వారసత్వం గురించి కూడా ఒక విషయం ప్రచారంలో ఉంది. ఇప్పటికీ ఆ ఇద్దరు భక్తుల వారసులు తిరుమలకు పాదుకలను తీసుకువస్తారని ఒక ఐతిహ్యముంది.
అయితే తిరుమలలోని నిపుణుల ప్రకారం ప్రస్తుతం అలాంటి ఆచారం ఏదీ అధికారికంగా జరగడం లేదని తెలుస్తోంది.
ఆచారం ఉన్నా లేకపోయినా ఆ కథ చెప్పే సందేశం ముఖ్యం.
సరిగ్గా. అందుకే ఈ కథ వాస్తవమో కల్పనో తెలియకపోయినా తరతరాలుగా జీవిస్తూనే ఉంది.
ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచనను వదిలిపెడదాం. ఈ కథ నిజమో కాదు పక్కన పెడితే ఇది ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందింది? బహుశా మనం భగవంతుణ్ణి కేవలం విగ్రహాలలోనే కాదు,
మన చుట్టూ ఉన్న నిస్సహాయులలో, ఆకలితో ఉన్నవారిలో కూడా చూడగలగాలని గుర్తు చేయడానికే కావచ్చు.
ఈ కథ మనందర్నీ ఒక సూటి ప్రశ్న అడుగుతోంది.
అదేమిటి? మన జీవితంలోకి ప్రతిరోజూ ఎందరో మారువేషంలో ఉన్న బాటసారులు వస్తుంటారు. వారిని మనం ఎలా గుర్తిస్తున్నాం? వారి పట్ల మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? ఆ చెప్పులు కుట్టే వ్యక్తిలా మనకున్న దానిలోంచి కొంచెమైనా పంచుకోగలుగుతున్నామా లేదా అన్నది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.